అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ప్రవీణ్ కుమార్. మాది వరంగల్ వాయుపుత్ర పిరమిడ్ నుంచి వచ్చాను. మన ఈ PSSM మూమెంట్లో భాగంగానే ఈ శాకాహారం దాని గురించి మేము ర్యాలీస్ చేస్తున్న టైంలో మనకు అందరికీ శాకాహారం అంటే మనకు కూరగాయలు వాటిని ఏ విధంగా అందించాలనే దానిపైన ఈ స్వచ్ఛ కిసాన్ ఫార్మ్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ స్వచ్ఛ కిసాన్ ఫార్మ్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రకృతి వ్యవసాయం చేయడం, ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకి తోడుగా ఉంటూ వారికి సరైన శిక్షణ తరగతులని కండక్ట్ చేయడం. ఇప్పటి వరకు మన వరంగల్లో, అదేవిధంగా మన హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో 126 ఎకరాలని చేస్తూ మన దగ్గరలో ఉండే పిరమిడ్ మాస్టర్ సహాయంతో కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీని గురించి మనం ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే కూడా ఈ మన ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఉత్పత్తులని మన స్వచ్ఛ కిసాన్ ఫామ్ స్టాల్లో కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండాలంటే ఇలాంటి మన మీ గ్యాదరింగ్స్లో వీటి విశిష్టత, అదేవిధంగా వీటి యొక్క ఉపయోగాలు ఎవరైతే అంటే వీటిని ఎవరైతే యూజ్ చేశారో వారి ద్వారా తెలుసుకుంటే బాగుంటుందని చెప్పేసి మన ఈ స్టాల్లో కూడా పెట్టడం జరిగింది. వీటి గురించి ఇంకా తెలుసుకోవాలంటే మన స్వచ్ఛ కిసాన్ ఫార్మ్స్ది స్టాల్ నెంబర్ 50లో కూడా ఉన్నది. నేను కూడా అక్కడే ఉంటాను. మీకు మీ ఏరియాలో ఎవరైనా ఈ మన వెజిటబుల్స్ కానీ, అదేవిధంగా పల్సెస్, మిల్లెట్స్, రైస్ వెరైటీస్, ఎందుకంటే ఇప్పుడు మనందరం ధ్యానం చేసినప్పుడు మనం ఎక్కువ ఎక్కువ వరకు ఉండాలంటే మనకు ఎనర్జీ కావాలి. సో మనం తీసుకునే ఫుడ్లోనే అన్ని రకాల విటమిన్స్, వైటమిన్స్ ఇంకా న్యూట్రిషియస్ వాల్యూస్ ఉండాలి. సో అందుకోసం నేను ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ thank you so much. ఇప్పుడు మనకు దీని గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే నేను ఇక్కడ 30వ తారీఖు వరకు ఉంటాను. మాది మన స్వచ్ఛ కిసాన్ ఫార్మ్స్ వచ్చేసి స్టాల్ నెంబర్ 50లో ఉంటుందండి. Thank you అండి.
Thank you Praveen గారు.